కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరలా అత్రి మహాముని అగస్త్యునకు ఇట్లా అగస్త్యునకు ఇట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దుర్వా దుర్వాసుని ఎంతో ప్రేమతో చేర చేరదీసి ఇంకా ఇట్లు చెప్పెను. ఓ దూర్వాస మహాముని దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకర సంతోషకరమైనవి. నేను అవతారములు ఎత్తుట కష్టము కాదు. నేను నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించితిని. బ్రాహ్మణుల మాట అసత్యములైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణులను మాట తప్పకుండా నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృ పరివృత్తుడై ప్రవేశ ప్రవేశమనర మనర్ప మించినాడు. ఆ ఆ కారణం వలన విష్ణు చక్రము నిన్ను బాధ బాధింపబూనెను. వత్స ప్రజారక్షణయే ప్రజారక్షణమే రాజధర్మము కానీ ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జనులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రు విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుతున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నిన వాడును, విప్ర విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమిన వాడును, విప్ర పరిత్యాగమునరించేవాడును బ్రహ్మ హంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడును అగు దూర్వాసుడు నా మూలన నా మూలమున ప్రాణ సంకటమును పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినయ్య నైతినే అని పరితాపం పొందుతున్నాడు. కాబట్టి నీవు ఏగమే అంబరీషుని కడ కే కేగుము. అందువలనే నువ్వు ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను.
ఇరవై ఏడో అధ్యాయం సమాప్తం.